హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు చూస్తున్నదైతే village shirisha. మేమైతే జోగులాంబ ట్రిప్ అయితే వేసినాము. జనగాం టు జోగులాంబకి అయితే ఇక్కడికి వచ్చేసరికి 5 అవర్స్ పట్టిందండి. 283 కిలోమీటర్స్ అయితే వచ్చింది. ఇక్కడ శక్తిపీఠం ఉందనేసి అయితే మేమైతే వచ్చేసినాము. ఇక లోనికి అయితే ఎంట్రీ ఇస్తున్నాం చూడండి. ఇక్కడ శివలింగాలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఫస్ట్ అయితే శివలింగాల దర్శనం చేసుకుందామని అయితే శివలింగాల దగ్గరికి అయితే వచ్చేసిన. చూపిస్తున్నా చూడండి, ఇక్కడ ఎంత పెద్ద శివలింగాలో ఎదురుకెదురుగా ఉన్నాయండి. ఇక్కడ పాత కట్టడి అండి, ఇప్పుడు కట్టిన. ఇక్కడ ఫస్ట్ ఎంట్రీ ఇయ్యగానైతే పెద్ద శివలింగాలు అయితే ఉన్నాయండి. ఈ గుడి అయితే చూడండి, రాతితో కట్టిన గుడి. ఇప్పుడు కట్టిన గుళ్ళు కావు ఇవి, చాలా కాల కింద కట్టిన గుడి. ఇక్కడ లింగాలు చూపిస్తున్నా చూడండి, ప్రతి ఒక్క లింగము పేరు చెప్తాను, చాలా ఉన్నాయి. ఫస్ట్ లింగం అయితే జందుకేశ్వరుడు, మారుతీశ్వరుడు, సహస్రలింగేశ్వరుడు, మహిషాసురి మర్దిని, లింగోద్భవమూర్తి, కలకలేశ్వరుడు, దక్షిణమూర్తి, సూక్ష్మేశ్వరుడు, వీళ్ళందరూ అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ వారాహి అమ్మవారు కూడా రెడీ చేసి ఉన్నదండి. లింగం లెక్క రాతి, ఇక్కడ రాతితో ఉన్న శివలింగాలే. ప్రతి ఒక్క శివలింగాలు చాలానైతే శివలింగాలు ఉన్నాయి పక్క పక్కనే. ఇటు శివలింగాల సైడు ఒక సైడు, అమ్మవారు ఇంకో సైడు ఉంటుంది. ఫస్ట్ అయితే శివలింగాలు అయితే చూపిస్తున్నా చూడండి. వారాహి అమ్మవారు ఇక్కడ అమ్మవారిని రెడీ చేసి పెట్టారు. లోపలికైతే ఎంట్రీ అయితే ఇచ్చాము. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ అండి చూడండి. చూడండి, చాలామంది లేకపోవడం వల్ల ఫోన్ అయితే అలా ఉంది లోపలికి అయితే. ఈ శివలింగం అయితే లోపల దర్శనానికి అయితే వచ్చాము. ఈ శివలింగం పేరు మరకత శివలింగం అండి. చాలా పవర్ఫుల్ దేవుడు అయితే. ఫోన్ ఎక్కువ టైం అయితే అందులో ఉండనీయలేదు, అందుకే తొందరగా దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. బయటికి అయితే వచ్చాము చూడండి. ఇక్కడ బయటికి గుడి అయితే చూపించింది కదా. ఇప్పుడు జోగులాంబ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎంట్రన్స్ చూపిస్తున్నాను చూడండి. ఈ అమ్మవారు అయితే శక్తిపీఠము చాలా పవర్ఫుల్ అండి. లోపలికి అయితే ఎంట్రీ ఇస్తున్నాము, కానీ ఫోన్లు అయితే అలో లేవు. మెయిన్ అయితే వెళ్ళే వరకు అయితే తీసుకున్నాను, తర్వాత వీడియో తీయడానికైతే వీలైతే లేదు. మేమైతే వెళ్ళేసరికి అయితే అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నారు. మాకైతే మేము చాలా అదృష్టం అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. తర్వాత పిల్లలైతే ఎంజాయ్ అయితే చేస్తున్నారు. అక్కడ నుండి అయితే మేమైతే మంత్రాలయం అయితే చూద్దామని అయితే వచ్చేసినాం. అక్కడికి జోగులాంబ టు అయితే 100 అంటే ఎక్కువనే కిలోమీటర్స్ అయితే వచ్చేసింది. దాదాపుగా అయితే చెప్తున్నాను, మేమైతే చూసుకోలేదు.
మళ్ళా మళ్ళా రావాలి అని అంటే టైం పడుతుంది కదా, మళ్ళీ టైం కూడా కుదరదు. అక్కడి నుంచి ఇక్కడికి దగ్గరే ఉందనేసి అయితే ఇక్కడ కూడా దర్శనం అయితే చేసుకుందాం అని అయితే వచ్చేసినాం. ఇక్కడ దేవుడు కూడా చాలా పవర్ఫుల్ అట. ఇటు చూడండి, ఎటు చూసినా కూడా చుట్టూ గుడి లెక్కనే ఉంది, మధ్యలో అయితే ఖాళీ ప్లేస్ అయితే ఉంది. చాలా బాగా అనిపించింది ఈ కట్టడి. తర్వాత వెనకట కట్టిన కట్టడి అండి, కానీ చాలా బాగా కట్టారు. మేము వెళ్ళేసరికి అయితే గుడి అయితే మూసేసి ఉంది. ఇక్కడ నైతే చుట్టూ చూసుకుంటానైతే టైం అయితే స్పెండ్ చేశాము. ఈ టెంపుల్ నేమ్ వచ్చేసి అయితే మంత్రాలయము. అందులో ఉన్న దేవుడైతే రాఘవేంద్ర స్వామి, శ్రీ శ్రీ రాఘవేంద్ర స్వామి టెంపుల్. ఇక్కడైతే చాలా పవర్ఫుల్ అండి. చాలా టైం అయితే పట్టింది. మేమైతే ఇక్కడ చాలా సేపు అయితే వెయిట్ చేసాము. 1 అవర్ అయితే వెయిట్ చేసాము చూడండి. ఆ లోపు అయితే ఇక్కడ అన్ని చిన్న చిన్న ఎక్కడ ఏమేమి ఉన్నాయని అయితే అన్నీ అయితే తిరిగి వచ్చేసాము. అందులో సెల్ఫీలకైతే ఎగబడ్డాము. ఇంకా అందరము ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నాము. పిల్లలైతే చాలా సంతోషపడ్డారు. ఎక్కడికైనా తీసుకెళ్ళండి అంటే 2-3 వేరే వ్యూ పాయింట్స్కి అయితే తీసుకెళ్ళాము. పిల్లలైతే చాలా సంతోషించారు. ఇంకా లాస్ట్ అయితే మంత్రాలయంకి అయితే వచ్చేసినాము. 1 అవర్ తర్వాత తీస్తానన్నారు. ఇప్పుడైతే గేట్ అయితే ఓపెన్ చేసే టైం అయితే వచ్చేసింది. మేమైతే లోపలికైతే ఎంట్రీ ఇచ్చాము చూడండి. లోపలికైతే ఎంట్రీ ఇవ్వగానేనైతే గబగబానైతే ఉరకడం అయితే స్టార్ట్ చేసాము. చాలామంది ఉన్నారు. అందులోటి మేము అందరికంటే వెనక్కి వచ్చాము. అయినా కూడా ముందు అయితే దర్శనం చేసుకుందామని అయితే ఉరుకుతున్నాం చూడండి. మా పిల్లలు మేము అందరం అయితే. చాలామంది అయితే ఉన్నారు. స్వాములు కూడా వచ్చారు. అందులోటి అక్కడి వరకు రాఘవేంద్ర స్వామి ఉన్న దగ్గర వరకు అయితే నేను వీడియో అయితే తీద్దామని అయితే ముందుకు వెళ్ళాను. కానీ అక్కడికి వచ్చేసరికి అయితే పంతులు అయితే బెదిరించిండు నన్ను. సడన్గానైతే నేనైతే వీడియో అయితే ఆఫ్ చేసేసిన. తర్వాత బయటకు వచ్చినాకనైతే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చిన్న మ్యూజియం లెక్కనైతే అనిపించేసింది నాకైతే. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క దేవుడిని ఇక్కడ రెడీ అయితే చేసి పెట్టారు. చాలా బాగా అనిపించింది. ఇంకా పిల్లలం మేమైతే బయటికి వచ్చేస్తున్నాము. ఇంకా చూస్తుండగానే అయితే మేమైతే కర్ణాటక బార్డర్కి అయితే వచ్చేసినాం. రిటర్న్ అయితే అవుతున్నాం. 3 స్టేట్స్ అయితే మేము తిరిగాము. లాస్ట్కి అయితే ఇంక ఇక్కడ పెట్రోల్ బంక్ అయితే కొట్టించుకుందామని అయితే బంక్ అయితే వచ్చాము. ఇక్కడ మేమైతే కొంచెం అయితే రిలీఫ్గానే అయితే అయ్యాము. ఎందుకంటే ఇంత జర్నీ చేసి టకటక ఇవన్నీ తిరిగేసరికి అయితే చాలా కొంచెం ఇబ్బంది అనిపించింది.